హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మల్లేశన్న డైరీ ఫామ్కి వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనకు రెండు వీడియోస్ ఉంటాయి మల్లేశన్నవి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు ఈ వారంలో ఇప్పుడు వారానికి వారానికి అయితే ఆవులు తెస్తాడు అనమాట. ప్రతి వారం అయితే తెస్తాడు అనమాట. మనకు ఏమేమి రేట్ల నుంచి ఉంటాయి, పాలు ఎంత వరకు ఉంటాయి ఒకసారి అన్న మాటలు కనుక్కుందాము. అన్న చెప్పన్నా, పాలు ఎంత వరకు ఉంటాయన్నా ఆవులవి?
పాలు 4 నుంచి 5 వరకు ఉంటాయి.
4 నుంచి 5 వరకు. మనకు
45 నుంచి 65 వరకు ఉంటాయి.
ఆవుల ధర వచ్చేసి 45 నుంచి 65 వరకు అయితే ఉంటాయంట మనకు ప్రస్తుతానికి అయితే. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ అంటే వారానికి వారానికి తెస్తావన్నా?
వారం వారం మనకు 10 ఆవులు వస్తాయి. వారానికి లోడ్ వస్తుంది. ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం లోడ్ వస్తుంది మన దగ్గర.
ఓకే, మనకి ఇప్పుడు ఎన్ని ఆవులు వస్తాయన్న వారానికి?
వారానికి 10-12 ఆవులు వస్తాయి.
వారానికి 10-12 ఆవులు వస్తాయి.
10-12 ఆవులు వస్తాయి.
ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మీ డేట్కి వచ్చిన ఆవులు ఇప్పుడు ఏమేమి ఎంత నుంచి ఎంత వరకు రేట్లు ఉన్నాయి?
45 నుంచి 65 వరకు ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, అన్న మాటల్లో ఏ ఆవు ఎట్లా రేటు ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం రండి. అన్న ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్నా?
6 ఆవులు ఉన్నాయి.
6 ఆవులా? ఇప్పుడు ఈ వారానికి ఇప్పుడు
10 ఆవులు తెచ్చినా 4 ఆవులు అయిపోయినాయి, 6 ఆవులు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ షాప్ దగ్గరికి అయితే ఉన్నాను అనమాట. మనకు దీని కథ అన్న, దీని కథ చెప్పనా?
ఇది తిననీకి ఉంది, ఇంకొక వారం టైం పడుతుంది.
వినడానికి ఉంది.
65,000 చెప్పినది.
ఓకే, అంటే వారం టైం పడుతుంది వినడానికి.
వారం వారం టైం పడుతుంది.
ఓకే, ఎన్నో అవుతావనా?
ఇది రెండో ఈత.
రెండో అవుతావు. మనకు వచ్చేసి ఇది జెర్సీ లేక క్రాసా?
జెర్సీ.
జెర్సీ ఆవు. మనకి ఇక్కడ
జెర్సీ అంటే క్రాసు, ప్యూర్ జెర్సీ కాదు, క్రాసు. మళ్ళీ
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇంకెంత టైం పడుతుందా ఆవు?
ఒక వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు. వచ్చేసి మనకి ఇక్కడ పాలు చెప్పారు అక్కడ
పాలు 4 నుంచి 5 వరకు ఇస్తుంది.
4 నుంచి 5 వరకు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవు క్లారిటీ కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఒక వారం రోజులు అయితే పడుతుందంట ఇప్పుడు ఈనడానికి అయితే. చూస్తున్నారు కదా, మనకు అట్లేం లేదు. ఇక్కడ ఆవు కూడా ముంగల క్లారిటీ కూడా బాగానే ఉంది. ఇక్కడ ఈ సైడ్లో కూడా చూపిస్తా, ఇక్కడ కూడా చూడండి. వచ్చేసి దీని రేటు 65,000.
65,000 చెప్పింది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 65,000 అయితే చెప్తారు అనమాట.
రెండో ఈత
మనకు దీని పాలు అయితే 4 నుంచి 5 వరకు.
5 వరకు ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకు. అన్న దీని కథ పనా?
ఇది ఈయనకి ఉంది, ఇంకొక 5-6 రోజులు టైం పడుతుంది ఈయనకి.
ఓకే,
దీనికి 58,000 చెప్పినాను.
58,000. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఫస్ట్ ఈత ఆవులా, రెండు సెకండ్ ఈత ఆవులా?
మన దగ్గర ఒకటి ఈత రెండో ఈత ఆవులే ఉంటాయి, ఎక్కువ ఉండవు.
ఓకే
మన 4-5 ఈతల ఆవులు ఉన్నాయి. నేను ఒక్క ఈత రెండు ఈతల ఆవులే తెస్తాను.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు మన ఇప్పుడు దీని కథ ఏంటంటే ఇప్పుడు ఈనానికి ఉందన్నమాట.
ఈయన నీకు ఒక 5-6 రోజులు టైం పడుతుంది.
ఇప్పుడు అంటే ఇది ఇంకా వారం రోజులు టైం పడుతుంది అనమాట.
ఈయనకి వారం రోజులు టైం పడుతుంది.
దీని పాలు చెప్పురా అక్కడ
దీనికి పాలు 6 లీటర్లు ఇస్తుంది, 5 నుంచి 6 వరకు ఇస్తుంది.
5 నుంచి 6 వరకు.
ఈయన ఇంకో వారం రోజులు టైం ఉంది ఈయనకి.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అయితే ఇక్కడ వారం రోజులు అయితే టైం ఉందంట ఈనడానికి అయితే. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
దీనికి 58,000 చెప్పింది.
58,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, 58,000 అయితే చెప్తారు అనమాట. మనకు సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట కదా. వచ్చేసి దీని పొడవు కూడా చూడొచ్చు. దీని పొడవు కూడా ఇప్పుడైతే ఆవులు అయితే కడిగిరు అనమాట. క్లారిటీగా కనిపిస్తుంది మీకైతే. చూసినారు కదా, సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక 58,000 అయితే చెప్తారు అనమాట. పాలు అయితే ఇక్కడ
5 నుంచి 6 వరకు.
5 నుంచి 6 వరకు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, థర్డ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోతాం రండి. అన్న థర్డ్ హాఫ్ కథ చెప్పనా?
దీనికి 62,000 చెప్పిన.
62,000.
అది 4 నుంచి 5 వరకు ఇస్తుంది పాలు. ఇది ఒక రెండో ఈత ఆవు.
ఓకే, రెండో ఈతావు 4 నుంచి 5 వరకు పాలిస్తుంది.
పాలు ఇస్తుంది.
62,000 చెప్పినావు.
62,000 చెప్పిన.
మళ్ళీ ఇది ఈనిందా?
ఇది ఈననికనే ఉంది.
ఈనానికి ఉందా?
ఇది కూడా ఈననికనే ఉంది.
ఓకే, అంటే ఎంత టైం పడుతుంది?
మొత్తం 5 ఆవులు, 6 ఆవులు ఉన్నాయి. 6 ఆవులు 5 ఈననికనే ఉన్నాయి. ఒక ఆవు ఈనింది.
ఒక్క ఈనింది.
ఇది ఈననికనే ఉంది. ఇది కూడా.
అంటే ఇది సెకండ్ ఇదనా ఫస్ట్ ఇతనా?
ఇది సెకండ్ ఈత.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఇంకా టైం ఎంత పడుతుంది?
ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఇది కూడా వారం రోజులేనా?
వారం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా వారం రోజులు అయితే టైం పడుతుంట. క్లారిటీ ఉంది, చూడొచ్చు మీరు ఆవునైతే. ఒక వచ్చేసి ఇక్కడ పాలు చెప్పారు అక్కడ
పాలు చెప్పిర్రు మనకు, కానీ మన దగ్గర 5 నుంచి 6 వరకు గ్యారంటీ. 4 నుంచి 5.
5 నుంచి 6. ఓకే, 5 నుంచి 6 వరకు అయితే గ్యారంటీ చెప్తారు అనమాట మనకు ఇక్కడ పాలు అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మాకు ఇక్కడ దీని పొడుగు కూడా చూడొచ్చు, క్లారిటీగా ఉంది ఆవైతే. ఇక్కడ చూడొచ్చు. ఇది అంటే జెర్సీ అక్కడ, ఇది జెర్సీనా?
ఇది జెర్సీ క్రాస్. Jersey cross.
అంటే మీ తానే జెర్సీ ఆవులు ఉంటాయా ఓన్లీ?
జెర్సీ క్రాస్ ఉంటుంది.
ఓకే ఓకే
ప్యూర్ జెర్సీ ఉంటుంది. మళ్ళీ లోకల్ మన వెదర్కి, వానకు, ఎండకు రోగాలు నొప్పులు అలాంటివి ఉండవు. ఏ దానికి ఏ గడ్డి వేసినా తింటాయి. ఉరిగడ్డ అయినా ఏది పచ్చి మేత అయినా అన్నిటికీ తింటాయి, అన్నిటికీ ఉంటాయి.
ఓకే
రోగాలు ఎలాంటివి ఏది ఉండవు ఆవులకు.
ఓకే. మళ్ళీ దీని లాస్ట్ దీని రేట్ వచ్చేసి?
దీనికి 62,000 చెప్పిన.
ఓకే
మనం ఒకవేళ వచ్చి మాట్లాడితే ఇంకా తగ్గిస్తాం. ఇప్పుడు ఇవి నేను చెప్పిన రేట్లు కావు, నేను వచ్చి మాట్లాడితే కూడా ఇంకా తగ్గుతాయి రేట్లు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ థర్డ్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది. మనం ఫోర్త్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఫోర్త్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట మనకు. అన్న దీని కథ చెప్పనా?
ఇది ఈయననికనే ఉంది. ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఈనానికి ఉంది వారం రోజులు.
ఈయననికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, రెండు అయితే
ఇది రెండో ఈత. దీనికి 62,000 చెప్పిన.
62,000.
వచ్చి మాట్లాడితే ఇంకా తగ్గిస్తాం, మాట్లాడితే తగ్గొచ్చు.
ఓకే, మళ్ళీ దీనికి ఇప్పుడు పాలు చెప్పారు అక్కడ
పాలు ఇది కూడా 4 నుంచి 5 వరకు ఇస్తుంది.
4 నుంచి 5 వరకు.
5 వరకు ఇస్తుంది.
ఓకే, అంటే టైం ఎంత ఉంటావునా ఇది తినడానికి?
వారం రోజులు టైం ఉంటుంది.
ఇంకా వారం రోజులు.
వారం రోజులు టైం ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ధర
ధర 62,000 చెప్పిన.
62,000 అయితే చెప్పారు అనమాట మనకు రేట్ వచ్చేసి. మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు 4 నుంచి 5 వరకు అయితే పాలు ఉందన్నమాట. మనకు టైం అంటే టైం చెప్పడానికి వచ్చే వారం రోజులు.
వారం రోజులు టైం. వారం లోపలనే ఈంతది ఆవులు.
ఓకే ఫ్రెండ్స్,
వారం ఇవన్నీ వారం లోపలనే అటు ఇట్లా ఈంతాయి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు ఆవు ఖాతా ఆవు.
రెండో ఈత
ఓకే, ఆవు క్లారిటీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు రెండో ఈత అంటే మనకు ఫోర్త్ ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఫోర్త్ ఆవు కథ అయితే ఈ విధంగా ఉంది. ఆ రేట్ వచ్చేసి 62,000 అంట. మనకు అంటే చెప్పిన రేట్ ఏం కాదు, అటు ఇటు 2,000 అయితే తగ్గుతారనమాట.
తగ్గుతుంది. నేను చెప్పిన రేట్లు కాకుండా తగ్గుతుంది. వచ్చి ఈడ మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే, మనకు వచ్చేసి ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. నా ఐదవ కథ చెప్పనా?
ఇది ఇరనికనే ఉంది.
ఈనానికి ఉంది.
ఇది ఇరనికనే ఉంది.
ఓకే, 58,000.
దీనికి 58,000 చెప్పిన. 58,000. ఇది వారం అటు ఇట్లా ఈనేస్తుంది. ఇది కూడా వారం లోపలనే ఈంతది. ఇది కూడా
ఓకే, అంటే ఇది జెర్సీనా?
ఇది మన జెర్సీల క్రాస్. ఇది కూడా క్రాస్, ప్యూర్ జెర్సీ క్రాస్ అన్నమాట, లోకల్ టైప్.
ఓకే, జెర్సీలకు రాచ్చు. ఓకే ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి ఇది ఇంకా వారం రోజులు టైం పడుతుంది అనమాట.
వారం లోపలనే ఈనేస్తుంది. వారం పాలు ఇది కూడా 4 నుంచి 5 వరకు ఇస్తుంది.
అంటే అక్కడ పాలు చెప్పురానా? 4 నుంచి 5 వరకు.
4 నుంచి 5 వరకు, 45 నుంచి 65 లోపు ఆవులు ఇచ్చేస్తాం రేటు.
ఓకే, అంటే దీని ధర?
దీని ధర 58,000 చెప్పింది.
58,000. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి 45.000 నుంచి ఒక గత 65.000 వరకు ఇక్కడ ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు అనమాట. మనకు ఐదవ కథ కూడా ఈ విధంగా ఉందన్నమాట. పాలు చెప్పిరా అన్న అక్కడ?
పాలు 4 నుంచి 5 వరకు ఇస్తాం.
ఓకే, మనకు చూసినా కదా ఫ్రెండ్స్ ఇక్కడ.
ఫుల్ గ్యారంటీ ఇస్తాం. ఒకవేళ 4 లీటర్లు మేము ఆవుని మేము నచ్చుకుంటే పాలు ఇవ్వకపోయినా కానీ మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ మళ్ళీ ఆవుని ఇస్తాం.
ఓకే, మనకు వచ్చేసి ఫుల్ గ్యారంటీ ఉందన్నమాట. మనకు ఇక్కడ ఈ అన్నదైతే మలేష్ అన్నది అయితే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్, లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట మనకు. అన్న, దీనికి కథ చెప్పనా?
ఇది ఈనింది.
ఏంది?
2-3 రోజులు అవుతుంది. పాలు అయితే జున్ను పాలు 4-4 లీటర్ అయినాయి.
3 రోజులు అవుతుంది.
పొద్దుగానే పాలు పిండేసాం, జర సంఖ కనబడతలేదు.
ఓకే.
పొద్దున్నే పాలు పిండాము.
ఓకే.
3 రోజులు అయినాయి. ఇలాగ షెడ్లా ఉంది.
ఓకే.
దీనికి మొగలేగా.
ఆడలేనా మొగలేనా? మొగలేగా.
దీనికి 58,000 చెప్పిన దీనికి.
58,000. అంటే పొద్దుగాల పాలు వింటారు కానీ ఎంత ఇచ్చింది?
పొద్దుగాల 3-4 లీటర్లు అయినాయి. జున్ను పాలే 4 లీటర్లు అయినాయి.
ఓకే, అంటే రెండు పూటలు కలిసి 8 లీటర్లు ఇస్తుంది.
8 లీటర్లు అయినాయి.
ఓకే.
ఇంకా పాలు పెరుగుతాయి. జున్ను పాలు 3 రోజులు అయినాయి, ఇంకా పెరుగుతాయి.
ఓకే, అంటే జున్ను పాలు తక్కువ ఇస్తా అంట కొన్ని.
జున్ను పాలు తక్కువ ఇస్తే మంచి పాలు ఎక్కువ ఇస్తాయి.
ఓకే, ఆహా, అట్లా కూడా ఉంటాయి ఆవులు.
అట్లా కూడా
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర 58,000.
58,000 చెప్పి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, దీని పొద్దుగాల అయితే పాలు వింటారు అనమాట మనకు, అందుకే దీని చంక అయితే కనిపిస్తలే అనమాట. చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట, చూడొచ్చు. అంటే ఫస్ట్ ఈతనా సెకండ్ ఈతనా?
ఇది సెకండ్ ఈత.
సెకండ్ ఈత. ఇక్కడ మనకు వచ్చేసి ఫస్ట్ ఈత నుంచి సెకండ్ ఈత వరకే ఇక్కడ ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు అనమాట. ఆల్రెడీ లోడ్లో ఇక్కడ 10 ఆవులు వస్తే 4 ఆవులు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. చూసినారా, ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట. Okay friends, next go.